ఈరోజు సింపుల్గా ఉండే ఒక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే అరటికాయ ఆవ పెట్టిన కూర. చూడండి, ఒక రెండు పొంగులు వచ్చే వరకు కాస్త అరటికాయలు పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం ముక్కలు ములిగేలాగా నీళ్లు పోసుకొని కొంచెం పసుపు వేసుకుంటే, ఇదిగోనండి మన అరటికాయ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఈ ఉడికిపోయాయి. ఇలాగా కలిపేసుకొని మెత్తగా ఆవపిండి, సాల్ట్ గారు తాలింపు వేసేసుకుందాం. ఆవ పెట్టిన అరటికాయ కూర రెడీ అయిపోయింది. మరి రుచి చూసి చెప్తాను ఎలా ఉందో. బాగుంది. నమస్తే అండి. ఈరోజు సింపుల్గా ఉండే ఒక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే అరటికాయ ఆవ పెట్టిన కూర. మామూలుగా అరటికాయ వేపుడు, అరటికాయ పులుసు, అరటికాయ రకరకాలుగా చేస్తారు. ఈ ఆవ పెట్టి అనేది కొంచెం తక్కువ కొంతమందిలోనే చేసుకుంటారు. అది ఆవ పెట్టి, అరటికాయకి ఆవ పెట్టి చేసేది. అది ఈరోజు నేను సింపుల్గాను ఉంటుంది, రుచిగాను ఉంటుంది. అది మీకు ఈరోజు నేను చేయబోతున్నాను, అరటికాయ ఆవ పెట్టిన కూర. కాబట్టి రండి తొందరగా మన మిసాన వంటింట్లోకి వెళ్ళిపోయి చేసేసుకుందాం అందరం. రండి. ఇప్పుడు మన వంటింట్లోకి వచ్చేసారా చూడండి. కొంచెం అరటికాయలు ఇలాగా ముక్కలు కోసుకొని వీటిల్ని ఒక రెండు పొంగులు వచ్చే వరకు, అరటికాయ తొందరగా ఉడికిపోతుంది, ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఒక రెండు పొంగులు వచ్చే వరకు కాస్త అరటికాయలు పెట్టుకొని ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత అవి చల్లారితే ఐదు నిమిషాల్లో మనకి వంట అంతా అయిపోద్ది అన్నమాట. కొంచెం ముక్కలు ములిగేలాగా నీళ్లు పోసుకొని కొంచెం పసుపు వేసుకుంటే ఓకేనండి. ఒక రెండు పొంగులు వస్తే సరిపోద్ది మనకి. రెండు పొంగులు వచ్చే వరకు మనం వెయిట్ చేయక తప్పదు. అరటికాయ ఆవ పెట్టిన కూర. ఇదిగోనండి మన అరటికాయ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓకే, ఉడికింది. దీన్ని కొంచెం ఇదిగో తీసేసుకొని చల్లార్చేసుకొని నెక్స్ట్ ఏంటనేది చూద్దాం. కొంచెం చల్లారాలి, ఎందుకంటే చేత్తో మెదపాలి కదా, చేయి పెట్టాలి దీనికి. అందువల్ల కొంచెం చల్లారితే తప్ప మనం ఏం చేయలేం. గరిటతో గరిటతో ఇటు మెదిపితే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. సో కాబట్టి డెఫినెట్గా చేయి పెట్టే కలపాలి దీన్ని.
అందుకని ఒక రెండు నిమిషాలు ఫ్యాన్ కింద చల్లగా ఆరాక అప్పుడు దీన్ని కలుపుతాం. ఓకే అండి, ఇదిగో ఈ ఉడికిపోయి ఇలాగా బాగా కలిపేసుకొని మెత్తగా దీంట్లో కొంచెం చింతపండు పులుసు వేసి వేసినట్టుగా కొద్దిగా చింతపండు కొంచెం పుల్లగా ఉండడం కోసం వేసామా అంతే. కొంచెం ఆవపిండి, ఆవపిండి అన్నాం కదా, ఇదిగో అంతే, అంత కొంచెం ఆవపిండి వేసి సాల్ట్ గారు ఇవన్నీ వేసి ముందు కొంచెం బాగా కలిపేసుకుంటే పోపు గింజలు వేసి తాలింపు పెట్టేసుకోవడమే. ఇది ఈజీగా ఉంది కదా, తొందరగా అయిపోద్ది వంట. ఆవ పెట్టిన అరటికాయ కూర. ఇదిగోండి, అది కలిపేసాను కదా. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఇది నూనె వేగి కాగే లోపల ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పోపు సామాన్లు అన్నీ పెట్టేసుకుంటే తాలింపు వేసేసుకోవచ్చు మనం. అంతే, తాలింపు వేసేసుకున్నామంటే కూర అయిపోయినట్టే. ఏదైనా మనం ఆడుతూ పాడుతూ చేసుకున్నాం అనుకోండి, ఏ బాధ ఉండదు. వంట చేసేటప్పుడు ఇంట్రెస్ట్ ఉండాలి, చేసే మనసు ఉండాలి, హ్యాపీగా ఉండొచ్చు. ఇదిగోండి కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే. అంతేనండి. తాలింపులో వేసేసుకుంటే మన కూర అయిపోయినట్టే. ఓకే, ఇదిగోనండి అయిపోయింది మన కూర. కొంతమంది ఆవ పెట్టడం అంటే ఏదో నీళ్ళల్లో వేసి రుబ్బి ఇలా చేస్తారు. చెప్పాను కదా, ఈజీగా ఉండి తొందరగా చేసుకునే మెథడ్లో మీకు చెప్తానని. అందుకని అదే పొడి వేసేసుకున్నాం అనుకోండి, అదే రుచి వస్తుంది, ఏమీ దాంట్లో తేడా ఏమి ఉండదు, అదే ఆవపిండి రుచి వస్తుంది. అది పూర్వం రోజుల్లో అన్ని చేసేవాళ్ళు. మరి అప్పుడు అంటే మిక్సీలు అవి లేవు కాబట్టి కొంచెం దాన్ని నూరి ఆ నీళ్ళల్లో వేసి అన్నీ చేసేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు అవన్నీ అవసరం లేదు కాబట్టి అన్నీ మనకి ఫోన్ చేస్తే చాలు ఇల్లు వెతుక్కుంటూ వస్తున్నాయి కాబట్టి మనం ఫోన్ చేయక్కర్లేదు. షాప్కి వెళ్ళినప్పుడు కాస్త ఆవపిండి తెచ్చి పెట్టుకుంటే, లేదు ఇంట్లో ఉన్న ఆవాలు రెండు మిక్సీలో వేసుకుంటే సరిపోద్ది, అంతే. అంతేనండి. ఇదిగో మన ఆవ పెట్టిన కూర అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఓకే, అంతేనండి. ఈరోజు మన ఆవు పెట్టిన అరటికాయ కూర రెడీ అయిపోయింది. మరి మన స్పెషల్ ఇది ఏంటంటే అరటికాయ ఆవ పెట్టిన కూర. మన తెలుగు వాళ్ళందరూ చక్కగా వండుకునే కూర అన్నమాట, తేలిగ్గా అయిపోయే కూర. ఈరోజు నేను మీకు వండి చూపించాను కదా, చక్కగా హ్యాపీగా తినేయొచ్చు మనం దీన్ని. అదిగో నేను రుచి చూసి చెప్తాను ఎలా ఉందో. బాగుంది. ఆ ఆవ వాసన స్పెషల్గా ఉందండి. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ఎక్కువ వండుకుంటారు ఈ వంటని, కాబట్టి మీరు కూడా వండుకొని తినండి, ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఈజీగా అయిపోయే వంట, కష్టపడాల్సిన పని లేదు. చక్కగా ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా మీరు కూడా అరటికాయ ఆవ పెట్టిన కూర వండి మీరు రుచి చూసి మాకు కామెంట్స్లో పెట్టండి. సరేనండి, ఉంటానండి మరి. నమస్తే.